అందరికీ జై భీమ్. నేను మీ MV గుణ. చెప్పులు కుట్టిన చేతులతోటే చరిత్ర రాయాలని మొదలైన ఉద్యమం, నక్సలైట్ల నుంచి న్యాయస్థానాల వరకు సమర్థించిన ఉద్యమం, ఒక్క మాదిగలకే కాదు ఎస్సీలో ఉన్న ప్రతి వర్గానికి మేమెంతో మాకంతా అనే రిజర్వేషన్లు కల్పించే ఉద్యమం MRPS Mandakrishna ఆధ్వర్యంలో విజయ తీరాలకు చేరే సమయంలో ఇంకా ఒక్క అడుగు దూరంలో ఉండగా కొంతమంది ఒకరిద్దరు కార్పొరేట్ శక్తులు, కార్పొరేట్ ఎమ్మెల్యేలు డబ్బు కట్టలతో మందిని జమ చేసి ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి వ్యతిరేకంగా హైదరాబాద్ కేంద్రంగా బల నిరూపణ చేస్తే మరి దాన్ని మించిపోయేలాగా, అది కొట్టుకొని పోయేలాగా ఇవాళ ఒక్క మాదిగలే కాదు మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఫిబ్రవరి 7 హైదరాబాద్లో జరిగే లక్ష డప్పులు 1000 గొంతుకలు ప్రోగ్రానికి కోటి డప్పులు లక్ష గొంతుకలుగా వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ జై మాదిగా, జై జై మాదిగా.